తణుకులో మౌలిక సదుపాయాలు లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని వాటిని పరిష్కరించేందుకు ముందుకు వచ్చిన తణుకు శాసనసభ్యులు. తణుకు పట్టణంలో ప్రజల ఆరోగ్యంతో సంతోషంతో ఉండాలని ఒక విధి విధానాలతో చర్యలు తీసుకునే భాగంగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు గత ఐదు సంవత్సరాలలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేనటువంటి తణుకు పట్టణంలోని డ్రైన్లలో మట్టి, ఇతర వ్యర్థ పదార్థాలతో పూడిపోవడం వలన కురుస్తున్న వర్షాలు నీరు రోడ్లపైకి వచ్చి మార్గంలో నిలిచిపోవడంతో దోమల బెడద ఎక్కువగా ఉంటుంది. ప్రజలు ఎటువంటి అనారోగ్య బారిన పడకూడదని గమనించి తణుకు శాసనసభ్యులు ఆరుమిల్లి రాధాకృష్ణ, పట్టణ అధ్యక్షులు కలగర వెంకట కృష్ణారావు ఆదేశాల మేరకు తణుకు టౌన్ ఎన్టీఆర్ పార్కు దగ్గర బాబు జగజ్జీవన్ రావు, మదర్ తెరిసా, అంబేద్కర్ విగ్రహాల పరిధిలోని డ్రైన్లకు అడ్డుగా ఉన్న చెత్త, మురికి మున్సిపాలిటీ సిబ్బందితో క్లీనింగ్ చేయించారు. ఈ కార్యక్రమంలో తణుకు నియోజకవర్గం అధికార ప్రతినిధి తాతాపూడి మారుతీరావు, క్రిస్టియన్ మైనార్టీ టౌన్ అధ్యక్షులు సిర్రా బ్రహ్మయ్య మరియు ఆరో వార్డు అధ్యక్షుడు సిర్రా సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.